కేంద్ర ప్రభుత్వం దేశం మొత్తం నిర్ణయం తీసుకున్నది తెలంగాణ కోసం కూడా గ్రాంట్గా రావాల్సింది బడ్జెట్లో పెట్టుకున్నది గ్రాంట్గా ఇవ్వకుండా అప్పు తెచ్చుకోమని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే అదొకటి మన మీద భారం పడ్డది. రెండింటికంటే ముఖ్యం, సరే కేంద్ర విధానపరమైన నిర్ణయాల వల్ల దాదాపు పదకొండు పన్నెండు వేల కోట్లు మన రాష్ట్రం మీద భారం పడ్డది. రెండవది కరోనా. మనం ఎప్పుడైనా జిఎస్డిపిలో మూడు శాతం అప్పే తెచ్చుకుంటాం. కానీ కరోనా వచ్చినప్పుడు దేశం మొత్తం కూడా ఆర్థిక మాంద్యం వచ్చింది, ప్రజలకు ఉపాధి అవకాశాలు దెబ్బతిన్నాయి. ఈ దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని, రాష్ట్రాల్లో ప్రజల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే రెండు సంవత్సరాలు వరుసగా అదనపు ఎఫ్ఆర్బిఎం ఇచ్చి మీరు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేయండి, ఖర్చు పెట్టండి, ఆర్థిక అభివృద్ధికి తోడ్పడుతుంది, డబ్బు చలామణిలో లేకపోతే ప్రజలకు ఇబ్బంది అవుతుందని రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో one point seven five percent అదనంగా జిఎస్డిపి అప్పు తెచ్చుకోవాలని పదిహేడు వేల ఐదు వందల యాభై ఎనిమిది కోట్లు కరోనా మొదటి సంవత్సరంలో తేవాల్సి వచ్చింది. కరోనా రెండవ సంవత్సరంలో వన్ పర్సెంట్ పదివేల ఏడు వందల ఎనభై నాలుగు కోట్లు తేవాల్సి వచ్చింది. అంటే ఈ వరుసగా రెండేళ్ల కరోనా వల్ల ఒక ఇరవై ఎనిమిది వేల కోట్లు, ఒక పన్నెండు వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం యొక్క విధానపరమైన నిర్ణయాల వల్ల, ఈ రెండు కలిపితే దాదాపు అనివార్యంగా నలభై ఒక్క వెయ్యి ఒక వంద యాభై తొమ్మిది కోట్లు కరోనా మరియు కేంద్ర ప్రభుత్వ నిర్ణయాల వల్ల మనం అదనంగా తీసుకోవాల్సి వచ్చింది. అంటే ఈ నలభై ఒక్క వేల కోట్లు కూడా తీసేస్తే నార్మల్ ప్లాన్లో పదేళ్ల మా పాలనలో మేము చేసిన రాష్ట్ర ప్రభుత్వం కట్టే అప్పు ఎంత అంటే మూడు లక్షల ఎనభై ఐదు వేల మూడు వందల నలభై కోట్లుగా తేలింది. కానీ మీరు తిమ్మిని బమ్మి చేసి వాస్తవాలను వక్రీకరించి ఏడు లక్షల కోట్ల అప్పు చేసిందని చెప్పి ప్రజల దృష్టిలో మీరు తెస్తా ఉన్నారు అధ్యక్ష. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలి అధ్యక్ష. అప్పులు ఏడాపెడా చేశామని, ఎక్కడ దొరికితే అక్కడ తెచ్చామని చేశారు. కానీ మేము బాధ్యతతో చేశాం, మేము ఆస్తుల కల్పన కోసం చేశాం. అవకాశాలున్నా అవకాశాలున్నా మేము అప్పులు తీసుకోలేదు. మేము మేము సార్ సార్ వద్దు, మీరు ఆగండి మీరు ఆగండి. నేను బాధ్యతతో చెప్తున్నాను అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వము మీరు విద్యుత్ సంస్కరణలు చేయండి, ఐ ఆరేళ్ల పాటు ఐదేళ్ల పాటు ఏటా పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎఫ్ఆర్బిఎం అదనంగా ఇస్తామన్నారు. అంటే ముప్పై వేల కోట్లు తెచ్చుకునే అవకాశం ఉంది. మన పక్కన కాంగ్రెస్ అధికారంలో ఉన్న కర్ణాటకలో విద్యుత్ సంస్కరణలు అమలు చేశారు, ఆంధ్రప్రదేశ్లో చేశారు, దేశంలో అనేక రాష్ట్రాల్లో విద్యుత్ సంస్కరణలు అమలు చేసి వాళ్ళు ముప్పై వేల కోట్లు తెచ్చుకున్నారు. ఇదే సభలో సభానాయకుడిగా ఉన్న కేసీఆర్ గారు నా గొంతులో ప్రాణముండంగా విద్యుత్ సంస్కరణలు అమలు చేయను, ఆ ముప్పై వేల కోట్లు మాకు అవసరం లేదు, ఒక పని తక్కువ చేసుకున్నా సరే విద్యుత్ సంస్థలను ప్రైవేట్ పరం చేయము, మీటర్లు పెట్టము అని సభానాయకుడిగా చెప్పారు. నిజంగా అప్పు పుడితే మేము తెచ్చుకోవచ్చు అనుకుంటే ఆ ముప్పై వేల కోట్లు తెచ్చుకొని ఉండేవాళ్ళం కదా. మేము ఆ రోజు ఆ అవకాశం ఉన్నా కూడా దాన్ని వినియోగించుకోలేదంటే మా బాధ్యత ఈ రాష్ట్రం పట్ల, భవిష్యత్ తరాల పట్ల, ఎంత బాధ్యతాయుతంగా వ్యవహరించామో కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి అధ్యక్ష.
హ- హరి- Harish Rao గారు, వన్ మినిట్. సభ ఒకవేళ వన్ అవర్ ఉంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కు సంబంధించిన వాళ్ళు అరవై ఐదు మంది ఉన్నారు, ముప్పై రెండు నిమిషాలు మాట్లాడాలి. రెండు గంటలు నడిస్తే అరవై ఐదు నిమిషాలు మాట్లాడాలి. మూడు గంటలు నడిస్తే తొంభై ఏడు నిమిషాలు మాట్లాడాలి. బీఆర్ఎస్కు సంబంధించిన వాళ్ళు ముప్పై ఎనిమిది మంది ఉన్నారు కాబట్టి వన్ అవర్ నడిస్తే పంతొమ్మిది నిమిషాలు మాట్లాడాలి. టూ అవర్స్ నడిస్తే థర్టీ ఎయిట్ మినిట్స్ మాట్లాడాలి. త్రీ అవర్స్ నడిస్తే ఫిఫ్టీ సెవెన్ మినిట్స్ మాట్లాడాలి. బీజేపీకి సంబంధించిన ఎనిమిది మంది ఉన్నారు కాబట్టి వన్ అవర్ నడిస్తే నాలుగు నిమిషాలు, టూ అవర్స్ నడిస్తే ఎనిమిది నిమిషాలు.